అమ్మ ఆనంద భైరవ్ గారు ఇంతటితో లగ్న పత్రిక చదవటం పూర్తయిపోయింది అమ్మాయి అబ్బాయికి బట్టలు పెట్టి నోరు చేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక లహరి సత్యలకు బట్టలు పెడతారు ఇక లహరి సత్యకు స్వీట్ తినిపిస్తుంది సత్య లహరికి స్వీట్ తినిపిస్తాడు ఇక ఇంతటితో కార్యక్రమం పూర్తయింది అని పంతులు గారు చెప్పడంతో లహరి టెన్షన్ పడుతూ రూమ్లోకి వస్తుంది ఇక శరణ్య కూడా లహరి రూమ్లోకి వస్తుంది వదిన ఆ మహేష్ బ్రతికే ఉన్నాడంట అని చెప్పి లహరి చెప్తూ ఉంటారు మహేష్ బతుకున్నాడంటే అసలు నమ్మను లహరి ఎందుకంటే వాడిని చేతులతో పాతి పెట్టాను అని చెప్పి శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది వదిన అసలే ఆ సత్య పోలీస్ ఆ మహేష్ ని చంపి పాతి పెట్టిన విషయం ఆ సత్యకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి లహరి శరణ్యతో చెప్తూ ఉంటుంది నువ్వు కంగారు పడుకో ఆ మహేష్ చచ్చాడు ఎందుకంటే చేతులతో మహేష్ గారిని పాతి పెట్టాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఆ మాటలను సత్య వెనక్ నుంచి వింటూ ఉంటాడు సత్యను చూసి లహరి షాక్ అవుతుంది ఏంటి లహరి ఇలా షాకింగ్గా చూస్తుంది అని చెప్పి శరణ్య వెనక్కి తిరిగి చూసేసరికి సత్య ఉంటాడు సత్య లహరి శరణ్య మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శరణ్య లహరిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేస్తాడా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నాడా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్